Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఎలాంటి సభలో మనం కూర్చున్నామయ్యా అంటే, ఇవాళ యావత్ విశ్వములో తెలుగులో సంస్కృతములో రెండిటిలో అవధానం చేయగలిగినటువంటి పేరేదయ్యా అంటే బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు అని వేలెత్తాల్సింది.
దత్తపది బంగారయ్య శర్మ గారు దత్తపది నాలుగు పదములు ఇచ్చి ఏదైనా పద్యాన్ని వర్ణించమంటారు చెప్పండి.
మరి రెండో పేరు ఏమైనా ఉందా అంటే అనామిక అని చెప్పాల్సిన పరిస్థితే. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి సభలో మనం ఇవాళ కూర్చొని ఉన్నాము.
రెండిటిలో అవధానం చేయగలిగినటువంటి పేరేదయ్యా అంటే బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు అని చెప్తారు.
సాక్షాత్తు శారదా అమ్మవారు. సాధారణంగా శబ్దానికి నాలుగు చెప్తాం, పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని.
మరి రెండో పేరు ఏమైనా ఉందా అంటే అనామిక అని చెప్పాల్సిన పరిస్థితి.
పరా వైఖరిగా అందరం మనం మనుష్యులం అందరం మాట్లాడుతూనే ఉంటాం.
కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి సభలో మనం ఇవాళ కూర్చొని ఉన్నాము.
కానీ ఎవరు పరాశబ్దము దగ్గరే వైఖరిని గుర్తించగలరో వారు మాత్రమే అవధానులు కాగలరు.
సాక్షాత్తు సాధారణంగా శబ్దాన్ని
జయ హో నిజం.
పరాశబ్దము దగ్గరే వైఖరిని గుర్తించగలిగిన వాళ్ళు మాత్రమే అవధానులు కాగలరు.
పరాశక్తి మధ్యమ వైఖరి, పరా వైఖరి అందరం మనం మనుషులు అందరం మాట్లాడుతూనే ఉంటాం.
కాబట్టి అలాంటి పరాశబ్దము వద్దే పరిపూర్ణముగా అమ్మ అనుగ్రహాన్ని దర్శించినటువంటి మహాత్ముల సన్నిధిలో ఇలాంటి సభలో కొలిగి పూసగా వారు కూర్చొని మిగతా అన్ని పూసలుగా ఉన్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి పండిత గణము మధ్యలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి, దానికి అనుగ్రహించినటువంటి భ్రమరాంబ మల్లికార్జునులకి, సాక్షి గణపతికి, రత్న గణపతికి, వీరభద్రుడికి, కుమారస్వామికి నమస్కరిస్తూ ఇంత ఏర్పాటు వర్షాన్ని మా పెద్దిరాజు గారి ద్వారా, ఈవో గారి ద్వారా అద్భుతమైన ఏర్పాటు చేయించినందుకు గట్టిగా మన కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరచుకుందాం
కానీ ఎవరు పరాశబ్దం దగ్గరే వైఖరిని గుర్తించగలరో వారు మాత్రమే అవధానులు కాగలరు. పరాశబ్దం దగ్గరే వైఖరిని గుర్తించగలిగిన వాళ్ళు మాత్రమే అవధానులు కాగలరు. కాబట్టి అలాంటి పరాశబ్దము వద్దే పరిపూర్ణముగా అమ్మ అనుగ్రహాన్ని దర్శించినటువంటి మహాత్ముల సన్నిధిలో ఇలాంటి సభలో కొలికిగా వారు కూర్చొని మిగతా అన్ని పూసలుగా ఉన్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి పండిత గణము మధ్యలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు
జయ హో జయ హో జయ హో.
అని చెబుతూ, ఇది మామూలు సమయం కాదు.
గణపతికి, రత్న గణపతికి, వీరభద్రుడికి,
ఇవాళ నాగుల చవితి.
ఇంత
నేను వచ్చే దారి నిండా పుట్టలే కనిపిస్తున్నాయి.
మా పెద్దిరాజు గారి ద్వారా, గారి ద్వారా అద్భుతమైన ఏర్పాటు చేసినందుకు గట్టిగా ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుచుకుందాం
అక్కడ కనిపించేటటువంటి పుట్టలన్నీ కూడా అద్భుతంగా నాగముతో ఉండే పుట్టలైతే, ఈ కుండలిని దగ్గరే పరిపూర్ణంగా వాగ్వైఖరి శబ్ద జరిని దాచిపెట్టుకున్నటువంటి పెద్ద పుట్టైనటువంటి మాడుగుల నాగఫణి శర్మ గారి సన్నిధిలో ఈ
అని చెబుతూ, ఇది మామూలు సమయం కాదు. వాళ్ళ నాగుల చవితి. నేను వచ్చే దారి నిండా కనిపిస్తుంది.
సహస్రఫణి
సాయంత్రము ఒక
కూడా అద్భుతంగా నాగముతో ఉండే
సహస్రఫణి
ద్విసహస్రఫణి
సహస్రఫణి.
ఈ కుండలిని దగ్గరే పరిపూర్ణంగా
అయినటువంటి మా మాడుగుల నాగఫణి శర్మ గురువు గారి యొక్క సన్నిధిలో అడగాల్సిన విషయం ఏమిటా అని.
Please subscribe to our YouTube channel.
Like and share this video.